హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు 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 రెసిపీ వచ్చేసి చల్ల చల్లని పుచ్చకాయ జ్యూస్ అండి. ఈ పుచ్చకాయ జ్యూస్ వేసవికాలంలో మనకి కడుపుకు చల్లగా ఉండాలంటే ఇలా పుచ్చకాయ జ్యూస్ చేసుకుని తాగుదామండి. చల్ల చల్లగా చాలా బాగుంటుందండి. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో ఒకసారి చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఇలా పుచ్చకాయ ముక్కలను అయితే ఎక్కలు తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఈ పుచ్చకాయ ముక్కలను అయితే వేసేసుకుందామండి. నేను షుగర్ అయితే ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసానండి. ఇక్కడ పుచ్చకాయ తీపిని బట్టి మనం షుగర్ అన్నది వేసుకోవాలండి. పుచ్చకాయ కొంచెం సప్పగా ఉంటే షుగర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, కొంచెం తీయగా ఉంటే కొంచెం షుగర్ తక్కువ వేసుకుందామండి. ఇలా వేసేసుకున్న దాన్ని అయితే కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా మిక్సీ పట్టించేసుకుందామండి. ఇలా మిక్సీ పట్టించేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుందామండి. గిన్నె తీసుకుని ఆ గిన్నెలో గిన్నె గిన్నె ఒక స్టైనర్ కూడా తీసుకుందాం. ఈ గిన్నె మీద స్టైనర్ పెట్టేసుకుని ఇలా వడకట్టేసుకుందామండి. జ్యూస్ అంతా, ఈ పుచ్చకాయ జ్యూస్ అంతా వడకట్టేసుకుందాం. ఇలా వడకట్టేసుకునండి. ఇందులో ఎన్న కొంచెం పిప్పు ఉంటుంది కదా, ఆ పిప్పు అంతా కూడా వచ్చేద్దండి స్టైనర్లోకి ఇలా వడకట్టేసుకుంటేని. ఇప్పుడు ఇలా వడకట్టుకున్న ఈ పుచ్చకాయ జ్యూస్ని అయితే ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే రెండు గ్లాసులు పెట్టుకున్నానండి. ఈ గ్లాసుల్లో అయితే ఈ పుచ్చకాయ జ్యూస్ని అయితే వేసేసుకుందాం వేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పుచ్చకాయ జ్యూస్ అయితే రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చల్ల చల్లగా ఉంటుంది కూడా. ఈ ఎండల వేడికి ఇలా చల్లగా తాగాలనిపిస్తాయి కదా జ్యూసులు. ఇలా మనం ఇంట్లోనే చేసుకుని తాగితే ఇంకా బాగుంటుందండి. ఇలా మనం కూల్గా తాగాలనుకుంటే ఐస్ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే కూలింగ్ వాటర్ వేసి చేశాను. ఇలా అయితే స్ట్రాలు పెట్టేసుకుని ఇప్పుడు ఇందులో అయితే నానబెట్టుకున్న సబ్జా గింజలను అయితే వేసుకుంటున్నానండి. ఈ సబ్జా గింజలు ఒంటిలో ఉన్న వేడిని బాగా తగ్గిస్తాయండి. ఈ సబ్జా గింజలు వేసవిలో వేసుకుంటాను వేసేసుకున్నానండి. ఇలాగా ఈ వేసేసుకో ఇలా వేసేసుకున్నాను. అంతేనండి, చల్ల చల్లని పుచ్చకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ పుచ్చకాయ జ్యూస్ని అయితే అయితే చాలా బాగుంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి. ఈ ఈ ఈ ఈ పుచ్చకాయ జ్యూస్ని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.